Hi friends, Ram Charan, Kiara Advani జంటగా శంకర్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం గేమ్ ఛేంజర్. ఈ సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం మిశ్రమ స్పందనను దక్కించుకుంది. ఈ సినిమాపై పలు విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఈ సినిమా విడుదలైన మరుసటి రోజు ఈ చిత్రం వసూళ్లపై విడుదల చేసిన పోస్టర్ చాలా విమర్శలకు గురైంది. ముఖ్యంగా వచ్చిన కలెక్షన్స్కు సంబంధం లేకుండా కలెక్షన్ల పోస్టర్ వదిలారంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎదురయ్యాయి. కాగా ఈ చిత్రాన్ని నిర్మించిన దిల్ రాజు నిర్మించిన మరో చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి ముఖ్య తారలుగా తెరకెక్కిన ఈ చిత్రం కూడా సంక్రాంతికి విడుదలైంది. మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ఆదరణ పొందింది. అయితే ఈ చిత్రం తమకు అందించిన లాభాలు తెలియజేయడానికి ఈ చిత్రాన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పంపిణీ చేసిన పంపిణీదారులు శనివారం ఓ ప్రెస్మీట్ను ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నిర్మాత దిల్రాజు, దర్శకుడు అనిల్ రావిపూడి విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఈ సందర్భంగా గేమ్ ఛేంజర్ తొలి రోజు వచ్చిన కలెక్షన్స్పై మీరు విడుదల చేసిన పోస్టర్ మీరు విడుదల చేసిందా, లేక ఇంకా ఎవరైనా మీడియాకు పంపించారా అని ఓ పాత్రికేయుడు అడిగిన ప్రశ్నకు దిల్ రాజు ఇచ్చిన సమాధానం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దిల్ రాజు మాట్లాడుతూ, మాకు వీక్నెస్లు ఉంటాయన్న సంగతి మీకు తెలుసు కదా. ఈ విషయంలో నేను మాట్లాడలేను. మాకు వీక్నెస్, అబ్లిగేషన్స్ ఉంటాయని కమిట్ అవుతున్నాం అంటూ సమాధానం చెప్పారు. ఇక ఇప్పుడు అన్ని ఏరియాలో సినిమాలను పంపిణీ చేసే పంపిణీదారులు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే ఉన్నారు. కానీ ఈ సినిమా సక్సెస్ విషయంలో పంపిణీదారులు అందరూ హ్యాపీగా ఉన్నారు అని ఓ ప్రశ్నకు సమాధానంగా దిల్ రాజు చెప్పారు. నెల్లూరు జిల్లాను తాను 1 కోటి 60 లక్షలు పెట్టి కొన్నానని, కేవలం 2 రోజుల్లోనే తాను రికవరీని చూశానని, ఈ సినిమా మా ఏరియాలో తాను పెట్టిన రేటుకు 400% ఎక్కువగా కలెక్ట్ చేసిందని డిస్ట్రిబ్యూటర్ హరి తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.